హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను న్యాచురల్ బ్లాక్ కలర్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా జుట్టుకి ఉపయోగపడుతుంది. పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అన్నీ మనకి దొరికే వాటితోనే మీకు ఈరోజు నేను రెమెడీని అనేది తయారు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ని తలకు అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి అయితే పెట్టేసుకోండి. దీనిలోని మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కలోంజీ గింజలు, మీ అందరికీ తెలిసినవేనండి. ఇవి కూడా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు జుట్టుకు అనేది చాలా న్యాచురల్గా ఈ రెమెడీ వర్క్ అవుతుంది. తర్వాత ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇది నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మీకు బ్లాక్ కలర్ అనేది వస్తుందండి. మనకి మెంతులు వల్ల తలనొప్పి కూడా ఉండదు, చలువ చేస్తుంది. ఈ విధంగా చూడండి, మంచి కలర్లోకి అనేది చేంజ్ అయింది. నెక్స్ట్ వచ్చి కలోంజీ గింజలకి జుట్టు నల్లబడుతుంది. అలాగే ఉసురు ముక్కలు వేసాం, అది పౌడర్ చేస్తాం కాబట్టి జుట్టు అనేది మెత్తగా సాఫ్ట్గా అనేది ఉంటుందండి. ఇక్కడ మీకు నేను కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ వరకు డికాక్షన్ తీసుకునే కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి నీడలో ఆరబెట్టుకున్న తులసి ఆకులను అయితే గుప్పిడి యాడ్ చేస్తున్నానండి. ఇందులోని గుంటకలగ రాకున్నా సరే ఈ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నీడలో ఆరబెట్టుకున్నవి ఇందులో యాడ్ చేసుకోండి. మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటి వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంది. తులసాకుల వల్ల తలలో ఏదైనా డాండ్రఫ్ ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా చాలా తొందరగా క్యూర్ అవుతాయి. జుట్టు ఎదుగుదలకి తులసాకు చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ వేసిన వాటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అనేది ఉంది. తులసాకులు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒకసారి అంతా మెదిపేసుకోండి. అంటే ఆకులు వచ్చేసి ఒక గోరువెచ్చగా ఉన్నప్పుడే లైట్గా ఇలా మెదిపేసుకోండి. ఇవి బాగా చల్లారిపోతే సాగుతాయి అన్నమాట. అందుకని ఒకసారి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మెదిపేసుకుంటే చేయితోటి అప్పుడు చాలా సాఫ్ట్గా అనేది తయారవుతుంది. పౌడర్కి మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా మెత్తగా పౌడర్ అవుతాయి అన్నమాట. మనం ఇందులో ఉసిరికాయ ముక్కలు యాడ్ చేసాం కదండి. ఉసిరికాయ ముక్కలు మామూలుగా చేత్తో విరగొట్టిన ఎండినవి ఇరగవు. ఇందులో వేయడం వల్ల గుల్లగా అవుతాయి. వేగడం వల్ల ఉసిరి ముక్కలు గుల్లగా మారతాయండి. ఇవి చేతితోటి విరగ్గొడితే విరిగిపోతాయి అన్నమాట, అంత గుల్లగా ఫ్రై అయిపోతాయి. అందుకని మీరు మిక్సీ జార్లో వేయడానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇవి వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చండి. సపరేట్గా దంచుకోవాలి అలా ఏమీ అవసరం లేదు. చక్కగా గుల్లగా అనేవి తయారవుతాయి ఈ ఉసిరి ముక్కలు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోండి. ఈ పౌడర్ మీకు 6 నెలల వరకు స్టోరేజ్ ఉంటుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావండి. దీనివల్ల మంచిగా అనేది వర్కౌట్ అవుతుంది. చాలా బాగా పనిచేస్తుంది ఈ పౌడర్ అనేది. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేలాగా ఎక్కువ మోతాదులో మీరు తయారు చేసుకుని పెట్టుకుంటే ప్యాక్ అప్లై చేసుకున్నప్పుడల్లా ఎలాంటి కష్టము ఉండదనమాట. అంటే పని ఎక్కువ ఉండదండి. ఇన్స్టెంట్గా పౌడర్ తీసుకుని కలిపి తలకు అప్లై చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. పౌడర్ నేనైతే చాలా మెత్తగా గ్రైండ్ చేసేసానండి. మనం ఇన్స్టెంట్ పౌడర్స్ కొనుక్కుంటూ ఉంటాం కదా, గోరింటాకు పొడి, ఉసిరి పొడి అలాగా సాఫ్ట్గా ఉన్నదనమాట. మీకు ఏమైనా కొంచెం రఫ్గా అనిపిస్తే జల్లెడ పెట్టేసుకోండి. ఇది వీలైనంత వరకు చాలా మెత్తగానే గ్రైండ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అన్నీ క్రిస్పీగా ఫ్రై అవుతాయి కాబట్టి మీరు ఈ పౌడర్ని ఒక గాజు జార్లో వేసుకుని చక్కగా టైట్గా మూత పెట్టి మీరు స్టోర్ చేసుకోవచ్చండి. 6 నెలల వరకు ఇది పాడవదు. మీకు ఎలాంటి ప్యాక్ తయారు చేసుకునే పని కూడా ఉండదన్నమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఒకవేళ హెన్నా పౌడరు మిక్స్ చేసుకుని పెట్టుకోవాలన్నా ఈ పౌడర్ కొంచెం యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదా ఇది డైరెక్ట్గా తలకు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా రకాలుగా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వరకు నేను పౌడర్ని అయితే ఒక జార్లో యాడ్ చేస్తున్నాను. దీనిలోని ఇలా అయితే సరిపోతుందండి. ఇలా మనం తయారు చేసుకుంటే ఒక వారం 10 రోజులకి వస్తుందన్నమాట. 1 టేబుల్ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్న బ్లాక్ పౌడర్ని యాడ్ చేసేసుకుని కొబ్బరి నూనెని యాడ్ చేసేసుకోండి. నేను ఇంట్లో ఎప్పుడు తయారు చేసి పెట్టుకున్న ఆయిలే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు కుదిరితే కనుక అలాగ వేసుకోండి, లేదా వేరే ఆయిల్ ఏదైనా యూస్ చేస్తే కనుక అది యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా కలిపేసేసుకుని ఒక వారం 10 రోజులకి ఈ ఆయిల్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇది స్టవ్ పైన పెట్టి ఏమి మరిగించిన అవసరం లేదు, ఇలా వాడేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పౌడర్ మనం బాగా ఫ్రై చేసిన పౌడర్నే కలిపాం కాబట్టి ఇలాగా కొబ్బరి నూనె వేసేసుకుని తలకు అప్లై చేసేసుకోవచ్చు. మీకు రోజంతా ఉంచుకున్న ఏ ఇబ్బంది ఉండదండి. ఆయిల్ టైప్లో రాసేసుకుని నైట్ ఒకవేళ ఇబ్బంది అయితే పడుకునేటప్పుడు పిల్లో సపరేట్ది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది తలకి, లేకపోతే ఒక గంట 2 గంటలు ఉంచుకుని తలస్నానం అనేది చేసేసేయండి. చిన్నపిల్లలకు కూడా ఇది పెట్టచ్చు, చాలా బాగుంటుంది. హెయిర్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి, తలనొప్పి కూడా ఉండదన్నమాట. మీరు ఈ ప్యాక్ యూజ్ చేస్తూ ఈ ఆయిల్ కూడా అప్పుడప్పుడు మీరు తలకి పెట్టుకుంటూ ఉండాలి. అంటే వారానికి 2-3 సార్లు తలకి పెట్టుకుంటూ ఉంటేనే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ ప్యాక్ పెట్టుకుంటూ ఆయిల్ కూడా వాడాలి. ఈ ప్యాక్ మీరు ఒకసారి తయారు చేసి పెట్టేసుకోండి. పౌడర్ వచ్చేసి మీకు చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు నేను ప్యాక్ తయారు చేసే విధానం అయితే చూపిస్తున్నాను.
ఒక ఐరన్ కడాయి అయితే తీసుకున్నానండి. దీనిలోని కొంచెం హాట్ వాటర్నే యాడ్ చేసేసాను. హాట్ వాటర్ యాడ్ చేసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడరు జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఈ డికాక్షన్ సపరేట్గా ఏం తీసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఎలాగో కాఫీ పౌడర్ని మిక్స్ చేసాం కాబట్టి మామూలుగా ఇలా కలిపేస్తున్నాను. మీకు ఇంకా కావాలి ఎక్స్ట్రా అనుకుంటే డికాక్షన్లో కలుపుకోవచ్చండి, ఏ ఇబ్బంది ఉండదు. కొంచెం వేడి మీద అయితే కలిపేసుకోండి, నానుతుందనమాట. మనం ఇది ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు నానుతుంది. ఇలా చక్కగా కలిపేసుకుని మీరు అప్పటికప్పుడు వెంటనే పెట్టేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి హెయిర్ అనేది, జుట్టు అనేది మీకు నల్లబడుతుందనమాట. హెయిర్ ప్యాక్ పెట్టుకునే ముందు డ్రై హెయిర్ అయి ఉండాలి. అలాగే ఇది బాగా థిక్గా అప్లై చేసుకోండి హెయిర్కి, అప్పుడు బాగా పడుతుందనమాట. అలాగే మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇన్స్టెంట్గా మీకు అప్పటికప్పుడు కలుపుకుని తలకి అప్లై చేసే ప్యాక్సే ఉంటాయి. న్యాచురల్ ప్యాక్స్ అనేవి నేను తయారు చేసి అప్లోడ్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్లో చూడండి, అన్నీ మీకు నచ్చుతాయి అన్నమాట. న్యాచురల్ పద్ధతిలోనే నేను అన్నీ తయారు చేశాను, నేనే అప్లై చేసుకుంటూ ఉంటాను కాబట్టి అన్నీ నాకు మంచి రిజల్ట్ వచ్చినవే నేను మీకు వీడియోస్ అనేవి అప్లోడ్ పెడతానండి. ఆయిల్స్ అయినా, హెయిర్ సిరమ్స్ అయినా, ప్యాక్స్ అయినా, హెన్నా అయినా, ఇండిగో పౌడర్తో చేసిన ఏదైనా సరే మంచి రిజల్ట్ వచ్చేవే మీకు నేను పోస్ట్ పెడుతూ ఉంటాను. ఒకసారి చూసి మీకు నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడండి, మీకు నచ్చుతాయి కంపల్సరీ. ప్యాక్ అనేది ఈ విధంగా వేసేసుకోండి. వేసుకుని ఇది 2 గంటల వరకు తలకు అలా ఉంచేసుకోవాలి. ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. పక్క రోజు షాంపూ చేసుకోండి. నేనైతే ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న లిక్విడ్ అయితే ఉందన్నమాట. అన్నీ ఇంట్లో దొరికే వాటితోటే లిక్విడ్ తయారు చేసుకున్నాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, వీడియో పెడతాను నేను. ఈ ప్యాక్ మీరు సుమారుగా 5-6 సార్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. కంపల్సరీ మంచి రిజల్ట్ అనేది చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.